ఓం మహాగణాధిపతయే నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణ చాపాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు రవికుజును కలుస్తున్నారు ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృచ్చిక రాశిలో ఉంటూ రవి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృచ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి దాని తర్వాత అక్కడ బుధుడు కూడా ఎంటర్ అయ్యి బుధచుక్రులు కలిసి ఉంటారు వృచ్చికంలో రవితో పాటు మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు దశమ స్థానంలో రవి కుచులు ఉంటున్నారండి దీనివల్ల ఏమిటి అగ్రెసివ్ ప్లానెట్స్ ఒక స్ట్రాంగ్ గా ఒక ఫీల్ని ఇచ్చేటువంటి ప్లానెట్స్ రెండు కూడా స్ట్రాంగ్ పాజిటివ్ ట్రిగర్ కూడా చేస్తాయి ఇక్కడ దశమంలో పాపగ్రహాలు చాలా చాలా జన్మ పాపగ్రహాలు అంటే అవేవో పాపులను కాదు పాప ఫలితాలను మనకు అందిస్తూ ఉంటాయి అంటే స్ట్రాంగ్ గా చేసేటువంటి ఉంటాయో స్ట్రాంగెస్ట్ తత్వాన్ని అందిస్తూ ఉంటాయి వృత్తి స్థానంలో ఉన్నందుకు వృత్తి పరంగా కెరియర్ పరంగా ఒకవైపు ఎదుగుదలనిస్తూ ఒకవైపు మీ కాంపిటేటర్స్ కావచ్చు మీ కొలీగ్స్ కావచ్చు వారితో తెలియని ఒక చిన్న టఫ్ ఫైట్ కూడా ఒకవైపు ఇస్తూ ఉంటుంది కాంబినేషన్ అయితే ప్రమోషన్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళ ప్రయత్నం కొంతవరకు సఫలీకృతం అవుతుంది మరి ఇదేంటంటే కొంత అనేటువంటి వర్డ్ ఎందుకు వాడారు అంటే అక్కడ జలరాశుల్లో ఉంటున్నాడు రవి వెళ్ళి జలరాశుల్లో ఉన్నప్పుడు ఏమవుద్ది అంటే రవికి జలం అనేటువంటిది తగ్గిస్తుంది దాని ప్రభావాన్ని కాబట్టి మీరు ఏం చేయాలి లగ్నంలో కూడా మనకి మీకు చూసుకున్నట్లయితే రాహు ఉంటూ శని వక్రించి వస్తున్నాడు అంటే స్లో మూవింగ్ ప్లానెట్స్ యొక్క కాంబినేషన్ ఉంటూ లగ్నంలో ఉండేటువంటి రాహుని శనిని కుజుడు చూస్తూ ఈ కుజు ఈ శని మళ్ళీ అక్కడ వక్రించి వెనక్కి వస్తూ కుజుడి నుంచి అంటే శని కుజుల పరస్పర ఆస్పెక్ట్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో చేసే ప్రయత్నం సఫలీకృతం అవుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి రెండవది ప్రమోషన్స్ విషయంలో కొంత స్ట్రెస్ అయినప్పటికీ వస్తాయనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి అలాగే కొంత మీరు ఏదైతే సాధిద్దాం అనుకుంటారో లైఫ్లో ఎస్ ఇది నేను సాధిస్తాను ఇది నాకు చాలా బాగా కలిసి వస్తుంది అనుకునేటువంటి అంశాల్లో కూడా కొంత మీకు బాగా కలిసి వస్తుంది ఇక ఇవన్నీ ఒక ఎత్తే అయితే మీరు చేయవలసిన రెమెడీ ఏమిటి కుజ రవి శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు కొంచెం జీవిత భాగస్వాములు ఎంపిక చేసుకునేప్పుడు సప్తమంలో కేతు సప్తమాధిపతి వచ్చి కుజుడితో కలుస్తున్నాడు కాబట్టి ఇది ఇచ్చే రిజల్ట్ ఏంటంటే కొంచెం అగ్రెసివ్ నేచర్ ఉండే వాళ్ళు తెలియకుండా మన చూజ్ చేసుకుంటాం తర్వాత అబ్బాయి ఏమిటి రావా ఏమిటింత కోపంగా ఉంది ఇతనింత కోపంగా ఉన్నాడు అనుకుంటూ ఉంటాం అలాగే ఈ కుంభం వారికి ఎప్పుడైతే ఏడో తేదీ నుంచి బుధుడు శుక్రుడు వచ్చి చేరుతున్నారో ఇది ఫ్యాషన్ రిలేటెడ్ మార్కెటింగ్ రిలేటెడ్ రంగాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు రావడానికి తోడ్పడుతుంది ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్ నుంచి ప్లానెట్స్ కలిసి ఉంటాయి అంటే రవి కుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు దానికి పరిహారం ఏమిటి అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలుగా చెప్తారు అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటికి అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్య ప్రదర్శిస్తారు అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది అంటే ఏంటి రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణలు మూడో స్థానంలో ఉంటుంది విపరీతమైన ధైర్యం కాకపోతే అన్నతములతో గొడవలు నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివా విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు ఆరులో ఉంది శత్రువుపై విపరీతమైన విజయాన్ని పొందుతాడు ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్ తొమ్మిదిలో స్థానంలో ఉంది తండ్రి చాలా గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం పదో స్థానంలో ఉంది వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో లీడర్గా నిలబడతారు కానీ అక్కడ కొంత ఎంతో కొంత స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి మెడికల్ పరంగా కానివ్వండి అలా పన్నెండవ స్థానంలో అంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఇది రవి కుజులు ఉంటాయి మరి దీనికి ఏం చేయాలి ఒకటే గుర్తుపెట్టుకోండి ఓవర్గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి దా అదే మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్గా గా చూస్తున్నాడు మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవి కుజ కాంబినేషన్ ఈజ్ నిజాయితీని ఇచ్చే గ్రహం కానీ అవతల వాళ్ళకి అది ఇగో అండి ఇతనికి ఇతని కోపం ఎక్కువండి ఇగో అమ్మాయి అమ్మతనంతో మనం పడలేవండి అనేటువంటి స్థితి కూడా తీసుకెళ్ళిన బట్ కొంతమందికి అది కూడా ఉంటుందో ఉండదు అని నేను చెప్పట్లేదు కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్ ఒకవేళ మీ జన్మజాతకం ఇలా ఉంది దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీన్ని చక్కటి రెమెడీ ఉంటుంది ఏమిటది చక్కగా మీరు గంధం కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవానుల్లో మనం దర్శించడము అంటే సుబ్రహ్మణ్యేశ్వర ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్పి చెప్తుంది మనకు శాస్త్రం అలా చేయడం అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్ గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం రావి చెట్టు చెట్టు రావి చెట్టునే బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు వాటి కింద నీ సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ట చేసినవి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడి చిటికెడి వేసి కలిపి ఆ చెంబు పట్టుకొని ప్రదక్షిణం చేసుకొని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా మటు కంట్రోల్ అవుతుంది దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావంలో అన్ని ముఖాలు చేయండి అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష దొరుకుతుంది చంద్రాకారంలో రెండో భావం ఉంది రెండు ముఖాలు మూడో స్థానంలో ఉండి ఈ కాంబినేషన్ మూడు ముఖాలు నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు అలా పన్నెండు భావాలు పన్నెండు ముఖాలు మీకు ధరించవచ్చు అంటే పన్నెండు స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది గుర్తుపెట్టుకోండి ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుండడం మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడడం చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు అదేవిధంగా ఈ బిజినెస్ కారకుడు అని బుధుడు ఎప్పుడైతే శుక్రుడితో ఉంటాడు మీ జన్మజాతకంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ అందానికి సంబంధించింది బట్టలకు సంబంధించింది కార్లకు సంబంధించి అంటే వెహికల్కి సంబంధించినవి వాటి మూలంగా మీరు బిజినెస్లో డెవలప్ అవుతారని అర్థం చేసుకోవాలి అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు అదేవిధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది ఇలా చెప్పుకోవచ్చు కాకపోతే ఇది పాప కత్తిరిలో ఉందా శుభ శుభకత్తిరలో ఉందా అసలు దీని కండిషన్ ఏమిటి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చాట్లో ఉంటుంది కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదండి ఇట్స్ వెరీ క్లియర్ పాపకర్తలో ఉందని తెలుసుకొని దానికి బ్యాక్ పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చాయో తెలుసుకొని అది ఏ రకంగా నెగటివ్ ట్రిగర్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది శ్రీమాత్ర నమ